దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యాకోబు పత్రిక 3వ అధ్యాయము. ఈ యొక్క వాక్యములో నాలుక గురించి రాయబడ్డది. నాలుకకు నరము లేదంటారు. అలాగే మరి ఒక పెద్ద ఒంటెని మనము తాళ్లతోటి దాన్ని కంట్రోల్ చేయొచ్చు, ఓడను చుక్కానితోటి కంట్రోల్ చేయొచ్చు. కానీ టంగ్ని మాత్రం కంట్రోల్ చేయడము కష్టమట. ఇంత పెద్ద శరీరము తోటి నువ్వు ఏం చేయకపోవచ్చు, ఒక వ్యభిచారం కానీ దొంగతనం కానీ ఏమన్నా చేయకపోవచ్చు, కానీ నాలుక చాలా చెడ్డది. మరి దాన్ని సరైన విధంగా మనం వాడుకోవాలని వాక్యం చెప్తుంది. చాలామందికి గాసిపింగ్ చాలా ఇష్టం. ఇక్కడ నుండి అక్కడ మాటలు, ఇక్కడ వీళ్ళ గురించి వాళ్ళ గురించి, వాళ్ళ పని అంతా కూడా వాళ్ళు ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడడము, ఇతరులను నిందించడము, కుటుంబాలలో చిచ్చు పెట్టడము, మరి కుటుంబాలను పాడు చేయడము, వారి మాటలతో మరి ఇతరులను నొప్పించడము, బాధ పెట్టడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే మరి వీరి నోటికి ఇటువంటి గాసిప్ కానీ ఇటువంటి మాటలు కానీ ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే వారి హృదయం అంతా కూడా ఆ చెడుతనంతో నింపబడి ఉన్నది. అంటే ఒక ట్యాప్లో నుంచి మరి బ్యాడ్ వాటర్ వస్తుంది అంటే ఆ ట్యాంక్లో బాగాలేదు, అంటే డర్టీ వాటర్ ఉన్నట్టు. అలాగే మన హృదయము మనం ఏం చేస్తున్నామో వాటిని ఊహించుకొని ఇతరులు మరి వేరే వాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి మరి ఇలా ఎంతన్నా మాట్లాడుకుంటుంటారు, ఎన్ని ఎన్ని కుటుంబాలను పాడు చేస్తారు, ఎంతమంది జీవితాలను పాడు చేస్తారు, అబద్ధాలు ఆడతారు. మరి ఇక్కడ మాటలు అక్కడ చెప్పడము, లేకపోతే మరి ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మరి నోరు ఉంది కదా అని మనము ఎట్లా అంటే అట్లా మాట్లాడటం కాదు. మనం మాట్లాడినటువంటి ప్రతి మాటకు కూడా దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా మన హృదయం ఎట్లున్నదో మనము అలాగే మాట్లాడాలి. అంటే వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ మనం చూపిస్తూ ఉంటాం. వాళ్ళ హృదయం అంతా పాపంతో మరి చెడ్డ తలంపులతో చెడ్డ ఊహలతో నింపబడిన దాన్ని బట్టి ఇతరులను కూడా అలా ఊహించుకొని మరి చెడ్డగా మాట్లాడడం చేస్తాం. అంటే శపించడము, బాధ పెట్టడము, కుటుంబాలను కూల్చడము, జీవితాలను నాశనం చేయడము. ఇది వలన వీరు శాపగ్రస్తులు. మరి ఇంకా కొంతమందిని దేవుడు మనకు నోరిచ్చింది ఇతరుల జీవితాలను కట్టుకోవడానికి, అంటే ఒక బలపరిచేటటువంటి మాట, ఎంకరేజింగ్ వర్డ్స్, వారిని బాగు చేసేటటువంటి మాట, సమాధానపరిచేటటువంటి మాటలు మనం మాట్లాడాలి. కానీ మరి మనము అలా నాలుకను విషము చిమ్మినట్టు మరి మాట్లాడితే దానికి కావలసినటువంటి ప్రతిఫలం మాత్రం తప్పగా ఉంటుంది. ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు మనం ఎట్లా చూపిస్తాయో అది మరి ఇదే లోకంలో ఇక్కడే దానికి శిక్ష దేవుడు తప్పకుండా జడ్జి చేస్తాడు. మరి అటువంటి తప్పులు చేస్తూ ఇతరుల నుంచి తప్పులు చేసేవారు చాలా జాగ్రత్తగా మరి వారి యొక్క ప్రవర్తనను మార్చుకొని దేవునితో, దేవుడు నిర్మించిన బిడ్డలతో, వారి జీవితాలతో ఆడకుండా జాగ్రత్త పడాలి. లేదా మరి దేవుడు వారిని విడిచిపెట్టువాడు కాదు. న్యాయం తీర్చినప్పుడు మరి వితౌట్ ఫెయిల్ మరి ఆ నాలుకను బట్టి వారి నాలుక కాల్చబడుతుంది. మరి తర్వాత వారు అగ్నిలో కాల్చబడతారు, నరకంలో వేయబడతారు. మరి ఈ నోరును బట్టి కొంతమందికి ఎన్నో భయంకరమైన రోగాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మన నాలుకను వాడుకోవాలి. నీతిమంతులను ముట్టొద్దు. దేవుని బిడ్డలను, మరి మంచి వారిని, అమాయకులను, వారి గురించి చెడుగా మాట్లాడొద్దు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. మరి ఆ దేవుని బిడ్డలకు బాధ పెడితే దానికి భయంకరమైనటువంటి శిక్ష వారికి కలుగుతుంది. కాబట్టి అటువంటి భయంకరమైన పాపము నాలుకతో చేయకుండా జాగ్రత్త పడండి. మరి ఒక మాట మనము ఇప్పుడు నేను మాట్లాడే మాట రికార్డ్ అయిపోతుంది. అట్లనే మనం మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా మరి దేవుని సన్నిధిలో రికార్డ్ అయిపోతుంది. మేము మాట్లాడలేదు అనడానికి, మరి ఇది చేయడానికి వీలుండదు, తప్పించుకోవడానికి వీలుండదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే క్షమాపణ. ఇది ఎవరైనా సరే, బోధకులైనా లేదా మామూలు మనుషులైనా, విశ్వాసులైనా, ఎవరైనా సరే, మరి ఇతరులను నొప్పించక, తాను ఒక వారి నాలుకను వారి యొక్క ఆధీనంలో పెట్టుకొని, కంట్రోల్లో పెట్టుకొని జీవించాలి అని వాక్యం సెలవిస్తుంది, నేను కాదు. So God bless you and protect you from this sin.